ఇప్పుడు యూట్యూబ్ నువ్వు అడిగిన పాయింట్లే నేను చెప్తున్నాను నేను అడిగిన పాయింట్లే చెప్తున్నాను నేను నేను ఫస్ట్ చెప్పింది అదే అన్నావు కదా అలా కాదు ఇదేంటి మీద కాదు కాదు ఇదేంటి ఎన్ని నీకు చెప్తుంది అర్థం కావట్లేదా ఎక్కడికైనా బయటకు వెళ్తామంటుంటాయి ఎందుకు బయటికి పోవాలి అంటే అలా కూడా కాకుండా ఇంట్రెస్ట్ ఏం చేద్దామని అనుకుంటున్నాం జీవితం చెప్పు ఎంత ఎంత రసగు రాజు రాకుండా ఉండం అంటే ఎలా పాజిబుల్ అది

ఓ మేరే విశ్వామిత్రుడు ఏంటి ఏంటి వయసు పోతుంది అవును మరి యుగేటివ్ ఐ ఫేస్ సంవత్సరం సంవత్సరం ఇలానే పోతుంది అరే పైసా నిజంగా సంవత్సరం సంవత్సరం ఇలానే పోతుంది అరే వయసు కూడా పోతుంది ప్రేమించాలి మనసులో లేదా అరే పోతే పోనీ వేరే ఎవరైనా ఇష్టమా ఇప్పుడు చెప్పు అలా ఏమీ లేదు అది కూడా చూసా అంటే అంటే నన్ను ఏం చేయమంటావు చెప్పు ఇవాళ నువ్వేం చేయాల్సింది అవసరం లేదమ్మా నువ్వు ఇప్పటిదాకా చేసింది చాలు టేక్ టైమ్ టు థింక్ లేనప్పుడు నేను ఎలా మాట్లాడుకోగలుగుతాను అదే మరి నేనే ఉన్నాను ఈ మాటలు అబ్బాయిలు మాట్లాడుకుంటారు మాట్లాడరు అది కూడా నేను బ్లాంక్ యూనో మాటలు బ్లాంకెట్ కింద కప్పేసి మాట్లాడుకోవాలి అంటే అంత మర్యాదగా మాట్లాడుకోవాలి అప్పుడే దానికి విలువ అలా కూడా కాదు యూనో స్టార్ట్ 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 ఫీలింగ్ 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 ఎక్సైటెడ్ నాకు అవన్నీ కూడా ఉంటాం మన దగ్గర వెరీ వెరీ బోరింగ్ పర్సన్ అంటే అన్నిటికీ సమాధానం నేనే తీసుకొని నేనే చెప్పాలి ఓకే నాకు అర్థమైపోవాలి అండ్ ఐమ్ వెరీ బోరింగ్ పర్సన్ సో దాట్ నాకు ఎక్స్పెక్టేషన్ ఉండకూడదు అక్కడి నుంచి వస్తుంది దానికి అవగ్రహిస్తాను నీకు దగ్గర తీసేసుకుంటాను ముద్దు పెట్టేస్తాను అవన్నీ ఏమి ఉండవు నాకు తెలుసు నాకు తెలుసు चाहती हो तुम बताओ मुझे <laughs> बताओ तुम्हारी में क्या चल रहा है कुछ तो बोलोवे तपू आलोचन उन्या हांगा अम्म गुर्त अवत लोनी बात इनको गिर् पड़पोते दाने क्या मूर्खुड़ों को तो నేను ఆ మూర్ఖత్వం ఇప్పటికీ చేయను నాకు అవసరం లేదు అండ్ నేను చెప్తున్నాను దట్ స్వార్థం అవసరం అవకాశం కారణం ఇది అంతా ఏ విషయానికి అయితే మొదలవుతుందో రౌండ్ ఎవ్రీథింగ్లీ ఐ విల్ నెవర్ ఇనిషియేట్ విచ్ made when you said you never had love i విచ్ to stop there i did not stop